ఎం సురేష్ కుమార్. అయిపోయింది హెన్రీ. వచ్చారా?
Thank you.
Sir అక్కడి నుంచి అలా చెప్పండి సార్, పర్వాలేదు, వినపడదు.
చెప్పేయండి, చెప్పేయండి, ఫినిష్ చేసి గడ్డ అక్కడి నుంచి చెప్పేయండి.
హలో, నా పేరు గెచ్చల పెట్టయ్య. మేము 72-73 లూథరన్ హై స్కూల్లో మేమందరూ కూడా క్లాస్మేట్స్ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత మేమందరం కలిసి ఇక్కడ శ్రీరామూర్తి, బివి శ్రీరామూర్తి మొదటి నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉంటూ అన్నింటిలో కూడా మాకు అందరికీ గైడెన్స్ ఉండేవాడు. అతను ఇప్పుడు MLC పట్టభద్రుల నియోజకవర్గానికి కండక్ట్ చేస్తున్నాడు. మేమందరం కూడా మంచి చేయడానికి సపోర్ట్ చేయడానికి వచ్చాం. Thank you.
మీ పేరు చెప్పండి.
గడ్డయ్య, గడ్డయ్య.
నా పేరు గచ్చల పెట్టయ్య అని చెప్పాను.
హెన్రీ, ఈయన హెన్రీ అండి, ఆర్మీ.
నా పేరు ఇజ్రాయల్ రాజు అండి. మేమందరం కూడా 71, 72 batch 10th class. కొంతమంది 71 బ్యాచ్ కూడా ఉన్నారు లూథరన్ హై స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు. మరి మేము శ్రీరామూర్తి క్యాండిడేట్ని దృఢంగా మేము అందరం సపోర్ట్ చేస్తున్నాము. ఇటువంటి వాళ్ళు వస్తే బాగుంటుందని మా ఉద్దేశం. మంచి చదువుకున్న విద్యాధికుడు, పొజిషన్లో ఉన్నవాడు, సమాజ సేవ చేయాలనే అభిలాష ఉన్నవాడు, అటువంటి వాడిని ఎన్నుకోవడం మంచిదని మేము అనుకున్నాం. Thank you.
Henry.
నా పేరు Peter Henry Emmanuel. Peter Henry Emmanuel నా పేరు. నా బాల్యమిత్రుడు శ్రీరామూర్తి MLC election పోటీ చేస్తున్నట్టు, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు విన్నాం. ఆయన నా బాల్యమిత్రుడు. లూథరన్ హై స్కూల్ మేము అందరం చదువుకున్నాం కలిసి. తర్వాత విడిపోయాం. నేను ఇండియన్ ఆర్మీ కోర్ ఆఫ్ సిగ్నల్స్లో సర్వీస్ చేయడానికి ఆర్మీలో జాయిన్ అయ్యాను. ఆర్మీలో 72 to 92 ఆర్మీలో 20 సంవత్సరాలు సర్వీస్ చేశాను. రిటైర్ వచ్చాక గుమ్మలదొడ్డి HPCLలో చేశాను. ఆ తర్వాత రిటైర్ అయిపోయాను. శ్రీరామూర్తి గారు చాలా చదువులో చాలా ముందుండేవాడు. చాలా చక్కగా పాస్ అయ్యాక, చదువు అయిపోయాక సిటీఓగా ఉద్యోగం చేశాడు. రిటైర్ అయిపోయాక ఇప్పుడు ప్రస్తుతం ప్లీడర్గా చేస్తున్నారు. ఆయన MLC అభ్యర్థిగా నిలబడడం మాకు ఎంతో సంతోషకరమైన ఆనందంగా ఉంది. ఆయన్ని సమాజ సేవ చేయడానికి పూనుకున్నాడంటే మా బాల్యమిత్రుడు. మేము ఆ బాల్యమిత్రుడిని సపోర్ట్ చేయడానికి మేమందరం వచ్చాం. Thank you.
అయిపోయింది. చెప్పండి. నేను
ఇచ్చాను అయిపో.
పెట్టాను కదా.
హలో, నా పేరు విల్సన్ అండి. లూథరన్ హై స్కూల్లో చదువుకున్నాం మేమందరం. ఇప్పుడు చాలామంది గుర్తుపట్టలేకపోతున్నాం, చూస్తున్నాం కానీ ఎవరు అయినా ఎక్కడో తెలిసినట్టు ఉంది అని అనుకుంటూనే దాటిపోతున్నాం. ఇది మంచి, చాలా మంచి ఉపాయంతో ఈ మీటింగ్ పెట్టారు.
పాట కట్టండి.
ఎందుకంటే అందరూ చూడటానికి, మర్చిపోయిన వాళ్ళని మళ్ళీ జ్ఞాపకం చేసుకోవడానికి ఇంతకంటే అవకాశం ఉండదు. ఇలాంటి మీటింగ్లు అప్పుడప్పుడు చేస్తూ ఉండాలండి. అప్పుడు అందరికీ ఎవరు నువ్వెవరో నేనెవరో తెలుస్తూ ఉంటుంది. ఇలాగ పెట్టినందుకు మీకు thanks అండి.
అక్కడ పెట్టేద్దాం, పెట్టే అంటించకుండా పెట్టే, కింద పెట్టే, అటు ఇటు తిప్పకుండా కింద పెట్టే, అలా పెట్టే,
Jakkampudi, thank you.
దూరం పెట్టాను అంటే అందుకే నాకు అంతే.
హలో, అందరికీ నమస్కారం అండి. నా పేరు Sriramachandramurthy Jakkampudi, retired railway employee. Silverado అంటే 72-74 intermediate batch. ఇక్కడ వీటీ కాలేజీ చదువుకున్నాను అండి.
పాత్రికేయ సోదరులందరికీ కూడా నమస్కారం. పాత్రికేయ సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నా పేరు Bommanaboina VSR Murthy, as per my SSC certificate. నేను 10th 72 pass అయ్యాను. తర్వాత VT junior college BiPC 72-74. ఆ తర్వాత ఆర్ట్స్ కాలేజీలో డిగ్రీ చేశాను, సోషియాలజీ, పాలిటిక్స్ అండ్ జాగ్రఫీ. తర్వాత 79, 81 ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో ఎంఏ పాలిటిక్స్ చేశాను. That is the basis for my ambition. ఈ పాలిటిక్స్ చేయడంలోనే నేను అప్పుడు నా వరకు అంటే మీరు ఏమనుకోనంటే నా మనసులో ఏముండేదంటే అప్పుడు పార్లమెంట్కి వెళ్ళాలి. నేను అప్పటికే చాలా ఎలక్యూషన్స్, డిబేట్స్లో పార్టిసిపేట్ చేసి I have got first prize. అలాగే క్విజ్ ప్రోగ్రామ్స్లో కూడా చాలా ఫస్ట్ ప్రైజ్లు గెలుచుకున్నాను నేను. ఆ గెలుచుకోవడంలోనే నాకంటూ ఒక అంబిషన్ ఏర్పడింది. కానీ but my first priority was career, job, getting a job. అంచేత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళిపోవడం వల్ల ఈ అంబిషన్ మరుగున పడిపోయింది. తిరిగి నేను రిటైర్ అయిన తర్వాత ఆ అంబిషన్ని మళ్ళా తిరిగి పర్స్యూ చేస్తున్నాను. ఆల్రెడీ లాస్ట్ పార్లమెంట్లో పోటీ చేశాను, కానీ ప్రెస్ మీట్ అది పెట్టలేదు, ప్రెస్ నోట్ కూడా ఇవ్వలేదు. Not used any kind of media or vehicles even ఏమీ కూడా ఉపయోగించుకోకుండా నేను సాదాసీదాగా, అంటే యాక్చువల్గా పోలరైజ్డ్, రెండు పార్టీలు కూడా అటు ఇటు రెండు కూటములు, రెండు సైన్యాల్లాగా పోలరైజ్ అయిపోయి ఉన్నాయి కనుక ఇంకా మనం ఎంట్రీ మనకి అంతగా ఉండదు. అంచేత ఓట్స్ ఏదైనా ఒక 500 1000 వస్తాయి అనుకున్నాం, కానీ కొంచెం ఎక్కువ వచ్చాయి. అయితే ఏంటంటే ఈ ఎమ్మెల్సీకి ముందు నుంచి కొంచెం నేను ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా ఇదంతా మన లోకల్లో వీళ్ళు అంతా కూడా మన లోకల్గా ఉన్నటువంటి నా క్లాస్మేట్స్, ఫ్రెండ్స్ వీళ్ళు. ఇంకా చాలామంది నేను వేరియస్ డిస్ట్రిక్ట్స్ ప్లేసెస్లో ఏలూరు, ఇంకా కాకినాడ, అమలాపురం, తాడేపల్లిగూడెం ఇలాగా నాకు తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఫ్రెండ్స్, కొంతమంది రిలేటివ్స్ ఉన్నారు. అలాగే నాతో పాటు ఎల్ఎల్బి చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే నేను నాగార్జున యూనివర్సిటీలో 2022 నుంచి 2024 వరకు ఎల్ఎల్ఎం కూడా చేశాను, law of crimes. University regular క్యాండిడేట్గానే ఇది నేను చేయడం పూర్తి జరిగింది. తర్వాత హైకోర్టులో కూడా నేను I joined as life member. నాకు ఓ కేసు, నా ఓన్ కేసే నేను పార్టీ ఇన్ పర్సన్గా నేను వాదించుకున్నాను. నేను 6th of this month అది జడ్జ్మెంట్ is reserve. ఆ విధంగా నా యాక్టివిటీస్ ఉన్నాయి. 77కి మేము ప్రదీప్తి అనేటువంటి ఒక ఆర్గనైజేషన్లో social service, literary and educational service organisation అది. అందులో మేము దివిసీమ కూడా వెళ్ళడం జరిగింది అండర్ my leadership. దివిసీమలో మేము డిసెంబర్ 5, 1977 డిసెంబర్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మేము తీసుకెళ్ళినటువంటి పాత బట్టలు, కొంత మనీ ఇవన్నీ కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే సోషల్ సర్వీస్లో ఉన్నాను. ఇక్కడ ఈ జాంపేట అది చాలా దారుణంగా ఉండేది ఆ రోజుల్లో. అక్కడ మేము కొంత వాళ్ళకి సర్వీస్ చేసేవాళ్ళం. కాలువలు అవి కొద్దిగా సరిచేయడం, నీళ్ళు అవి పోకుండా స్టాగ్నెంట్గా ఉండడం వల్ల ఆ ప్రాంతం అంతా కూడా చాలా మురికిగా ఎవరు కూడా అడుగు పెట్టలేని విధంగా ఉండేది. మా సర్వీస్ మేము చేసాం అంతా కూడా. తర్వాత ఎవరికి వాళ్ళు ఎడ్యుకేషన్ పర్సూ చేయడానికి, హైయర్ స్టడీస్ పర్సూ చేయడానికి మేము వెళ్ళిపోయాం. ఇప్పుడు సిఏ కృష్ణకుమార్ గారు ఉన్నారు, వి కృష్ణకుమార్ గారు, వారు కూడా ఈ ఆర్గనైజేషన్లో ఉన్నారు. వారణాసి సూర్యనారాయణ, ఆర్కే జైన్, తర్వాత గద్దె కిషోర్ అని చెప్పి కాన్వెంట్ పెట్టారు. వెంకటేశ్వర నగర్లో ఒక చిన్న కాన్వెంట్ ఒకటి ఉంది. ఆ కాన్వెంట్లో ఉన్న ఆయన కూడా గద్దె కిషోర్ గారు కూడా మాకు ఆ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్లో పనిచేశారు. డివికే రమేష్ గారు ప్రముఖ న్యాయవాది, ఆయన కూడా మా మెంబరే. ఇలాగ చాలామందితో మేము అప్పుడు సోషల్ సర్వీస్ చేయడం జరిగింది. Simultaneously I participated in literary programs also. ఆ విధంగా తర్వాత ఏంటంటే మోస్ట్ ఇంకా నాకు diversity of my activities and most important activity is at the age of 50 నేను రన్నింగ్ అండ్ వాకింగ్ ప్రారంభించి వెటరన్గా నేషనల్స్ వరకు వెళ్ళాను.
Half marathon, my first half marathon, 58 ఏళ్ళకి ఫస్ట్ హాఫ్ మరాథాన్ 21 కిలోమీటర్లు చేశాను. Running and living .com on 1 November 2014. ఆ తర్వాత 63 ఇయర్స్ ఏజ్లో 42 కిలోమీటర్స్ ఫుల్ మరాథాన్ కూడా ఎంచుకుని దాన్ని కూడా కంప్లీట్ చేశాను. First Navy Vizag marathon 2019 November, డిసెంబర్లో మిడ్ నైట్ బెంగళూరు మరాథాన్, తర్వాత 20 జనవరి ముంబై మరాథాన్, ఇలాగా 3 ఫుల్ మరాథాన్స్ కంప్లీట్ చేయడం జరిగింది. ఆ విధంగా I'm able to keep my health and fitness. Multiple activities and other hobbies are reading, chess. So these are my activities. Regarding this participating in elections, ఇది నాకు యాక్చువల్గా కొంత సామాజిక సమస్యల పట్ల స్పందించేటువంటి గుణం నాకు మొదటి నుంచి ఉంది. ఎవరైనా సఫర్ అవుతూ ఉంటే అయ్యో పాపం అనిపించి మనసులో అనిపిస్తూ ఉంటుంది. అది బేసిక్గా that is my feeling, నాకు మొదటి నుంచి ఉన్నటువంటిది. సమాజం యొక్క సమస్యల పట్ల స్పందించడం. ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను విత్ your permission. తిరుపతిలో మొన్న జరిగినటువంటి తొక్కిసలాటలో మరి 6 7 చనిపోయారు. అయితే ఇక్కడ సిమిలర్గా మన పుష్కరాల్లో కూడా సిమిలర్ ఇన్సిడెంట్, గేటు దగ్గర ఒక 2-3 గంటలు ఇంకా అంతకంటే ఎక్కువసేపు వెయిట్ చేసి గేట్లు ఒకేసారి తెరవటం వల్ల జరిగినటువంటి సంఘటన సేమ్ అదే తిరుపతిలో జరిగింది. సో ఇక్కడ సెక్యూరిటీగా ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కానీ అడ్మినిస్ట్రేటివ్ పీపుల్ కానీ వాళ్ళంతా కూడా they have to take it as an example. ఏదైనా ఎక్కువ మంది ఒకే చోట గుమికూడి వాళ్ళు ఎక్కువసేపు వెయిట్ చేసి ఉన్నప్పుడు విసుగుగా ఉంటుంది వాళ్ళకి, ఎప్పుడు తొందరగా ముందుకు వెళ్దామని ఉంటారు కనుక అటువంటి సంఘటనలు జరగడం అనేటువంటి ఎక్కడైనా సంభవమే. అంచేత that is a lesson. యాక్చువల్గా పుష్కరాలకి ఒక లెసన్ అది. ఆ లెసన్ వాళ్ళు గమనించకుండా తిరుపతి లాంటి ఒక పుణ్యక్షేత్రంలో జరగడం నిజంగా ఖర్చు వేసింది అది. దానికి బాధ్యత యాక్చువల్గా అయితే ధర్మకర్త మండలి, టిటిడి మండలి, పాలక మండలి, they are basically responsible in my opinion. ఎందుకంటారా, ఆ కొండ మీద ఏం జరిగినా వీరే వాళ్ళ అజమాయిషీలోనే జరుగుతుంది. వాళ్ళ అజమాయిషీ లేకుండా, వాళ్ళ అనుమతి లేకుండా, వాళ్ళ నోటీస్కి రాకుండా ఏమీ జరిగే అవకాశం లేదు కనుక వాళ్ళే బాధ్యత తీసుకోవాలి ఖచ్చితంగా అని నేను అంటాను. ఒక పోలీస్ ఆఫీసరు చేయలేదు, ఒక డిఎస్పీని సస్పెండ్ చేసామని అన్నారు, ఇంకొకరిని ఎవరినో సస్పెండ్ చేసామన్నారు. That is not the correct. రౌతు తప్పు చేసినా, గుర్రం తప్పు చేసినా రౌతే బాధ్యుడు. అంటే అడ్మినిస్ట్రేటివ్ మెషినరీని, బ్యూరోక్రసీని నడిపించవలసింది ఎవరయ్యా అంటే politician. Is the boss. Boss is responsible for the acts done by his staff, bureaucracy, administration etcetera. అంచేత బాధ్యత ఎప్పుడు కూడా పై వాళ్ళ మీద ఉంటుంది. కానీ సాధారణంగా ఎవరినో కింద వాళ్ళ మీద నెట్టేసి తాము మాత్రం సేఫ్గా ఉన్నాం అనేటువంటి పరిస్థితి ఉంది. అది కరెక్ట్ కాదు, నేను దాన్ని ఖండిస్తాను అలాంటి విషయాల్ని. అంచేత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏదన్నా కూడా నేను కొంచెం పైకి చెప్పేస్తుంటాను. అది కొంతమంది ఇదిగో ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అమ్మాయి అని అనుకోవచ్చు. బట్ నాకు ఇక అది లోపల దాచుకోవడం వల్ల మనకి ఉపయోగం ఉండదు ఎక్కువగా. ఏదైనా పైకి చెప్పేయడం మంచిది అనిపిస్తూ ఉంటుంది. దానివల్ల నా ఫ్రెండ్స్ కూడా నా యొక్క మనస్తత్వం తెలుసు వాళ్ళకి, ఏదైనా మొహం మీద చెప్పేస్తాడు శ్రీరామూర్తి అనేటువంటిది వీళ్ళందరికీ తెలుసు చిన్నప్పటి నుంచి. ఈ మధ్యనే మేము అంతా కూడా ఉన్నాం. ఇంకా చాలామంది ఉన్నారు, రావాల్సి ఉంది, వాళ్ళకి వేరే వేరే యాక్టివిటీస్ వల్ల రాలేదు. మరి ఆ విధంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, ఈ మా వాళ్ళని, మా క్లాస్మేట్స్ని వీళ్ళందరినీ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you for giving the opportunity.
MLC కోసం ఎందుకు MLC?
MLC అనేటువంటిది
స్పందన ఎలా ఉంది? మీరు ఎక్కడెక్కడ తిరిగారు?
సార్ ఏంటండి,
అదే మీరు MLC అవుతే ఏం చేస్తారు? మీరు మీకు స్పందన ఎలా ఉంది? సమాజంలో
MLC అయితే అంటే MLC అవ్వటానికి ముందు నేను కొన్ని చేశానండి. కొన్ని కొన్ని చట్టానికి సంబంధించి చెప్తాను. Legislative council is a body that helps in making statutes. Statutes అంటే చట్టాలని నిర్మించేటువంటి చట్టసభ. ఈ చట్టసభలో యాక్టివిటీస్ ఏమిటి అని అంటే చట్టాలని తయారు చేయడం. That is the basic function of a legislative body. It may be a legislative assembly or a legislative council. ఈ రెండింటిలో ఏదైనప్పటికీ కూడా బేసిక్గా అది ప్రాథమికమైనటువంటి బాధ్యత. ఆ బాధ్యత ఈ లెజిస్లేటివ్ కౌన్సిల్ మరియు ఈ లెజిస్లేటివ్ అసెంబ్లీ రెండు కలిసి తీసుకుంటాయి. కానీ అసెంబ్లీకి ఉన్నటువంటి ఫంక్షన్స్, విస్తృతమైనటువంటి ఫంక్షన్స్ కానీ, రెస్పాన్సిబిలిటీస్ కానీ, పవర్స్ కానీ లెజిస్లేటివ్ కౌన్సిల్కి లేవు. అయినప్పటికీ కూడా any bill that passed in assembly must be sent to the legislative council. Legislative కౌన్సిల్లో కూడా అది పాస్ అవ్వాలి. పాస్ అవ్వకపోతే ఏదైనా in case of any contradiction between the two bodies, legislative assembly ఉండి కౌన్సిల్ ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాల్లో, ఉదాహరణకి బీహార్, ఉత్తరప్రదేశ్ ఇటువంటి వాటిలో కౌన్సిల్ కూడా ఉంది. అటువంటి సందర్భాల్లో ఏదైనా ఒక బిల్లు మీద కాంట్రవర్సీ వచ్చినప్పుడు ఏ ఒక మొత్తం ఒక కంబైన్డ్ జాయింట్ సెషన్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అప్పుడు అసెంబ్లీ నిర్ణయం నెగ్గుతుంది. కానీ ఆర్థిక బిల్లుల విషయం వచ్చేటప్పటికి మాత్రం కౌన్సిల్కి అటువంటి అవకాశం లేదు. A bill can be kept for 2 weeks only, not more than that. So assembly కౌన్సిల్లోకి ఒక బిల్లు, మనీ బిల్లు వచ్చినప్పుడు ఆ బిల్లు కౌన్సిల్ యొక్క ఆమోదం అనేటువంటిది నామినల్లే తప్ప it is not compulsory. అలాగే ఏదైనా ఒక బేసిక్ స్ట్రక్చర్ తప్ప మిగిలినటువంటి కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ విషయంలో బోత్ అసెంబ్లీ కౌన్సిల్ ఉన్నప్పుడు రాష్ట్రాలు ఆ బిల్లుని వ్యాలిడేట్ చేయాలి, ఆమోదించాలి. వాటిని ఆమోదించిన తర్వాత ఆ రాష్ట్రాలు 3/4 ఆఫ్ the states. ఇప్పుడు ఇటీవల మనకి ఇది వచ్చింది, ఏది మన ఒకే దేశం ఒకే ఎలక్షన్, జమిలీ ఎన్నికలు అనేటువంటి వచ్చింది.
చెప్పమంటారు
ఆ జమిలీ ఎన్నికలు కూడా it deals with basic structure of the constitution అనేటువంటి టాక్ వచ్చింది. ఇలాంటి సందర్భాల్లో 3/4 ఆఫ్ the states ఆమోదించవలసి ఉంటుంది. కానీ యాక్చువల్గా to my knowledge 260 members మాత్రమే అక్కడ లోక్సభలో దీన్ని పాస్ చేశారని నాకు అన్ని తెలిసిన సమాచారం గుర్తున్నంత మట్టుకి. అయితే 3/4 మాత్రం కాదు, అది 544 మెంబర్స్లో 3/4 అంటే మినిమం 300 and above రావాలి, 260 వచ్చినట్టు తెలిసింది. అంచేత ఇక కౌన్సిల్ విషయం అయితే ఏంటంటే కౌన్సిల్లో ఉపన్యాసాలు ఇవ్వడం అనేది అవసరం ఉండదు. ఒక క్వశ్చన్ తీసుకొని అక్కడ క్వశ్చన్ని ప్రభుత్వాన్ని అడుగుతాం, అడిగి ఫలానా ఇష్యూ
సార్ ఇప్పుడు మీరు ప్రచారం తిరిగారు కదా సార్, ఎలా ఉంది రెస్పాన్సిబిలిటీ?
మరి ఇంతకీ మీ దగ్గర అసలు డబ్బులు ఎంత ఉన్నాయండి?
మీరు ఏం చేస్తారు?
ఇప్పుడు మీరు ఉద్యోగిగా 40 లక్షలు ఎంతో కూడబెట్టుకుని ఉంటారు. ఇప్పుడు అసలు ఓట్లు ఎంత కాస్ట్లీ అయిపోయింది. అసలు ఇందులో రాణిస్తారా అసలు మీరు? అంటే మీకు ఆ తలంపు ఉందా?
మీరే చెప్పాలి. అది
పట్టభద్రులుగా ఇప్పుడు డబ్బులు ఏంటంటే మీరు న్యాయవాది వృత్తిలో చేస్తున్నారు, డబ్బులు ఇవ్వకపోతే ఫీజు ఏం చేయరు మీరు.
పట్టభద్రులకు ఆ
మరి అలాంటి ఓటు ఇవ్వకపోతే డబ్బులు ఎవరు వేయరు. అసలు ఇందులో మీరు ఎందుకు వచ్చారు ఏంటి అసలు?
పట్టభద్రుల వరకు ఆ జాడ్యం అంత లేదులేండి.
ఒక్క విషయం అండి, ఓటుకి ఏ విధంగా నోటు ఇవ్వడం జరగదు ఇన్ my case. ఇంకా అందులో మీరేం సందేహించక్కర్లేదు. You can write it, you can write it.
సరే కదా, పని అవుతుంది.
ఏ ఓటర్కి కూడా ఇవ్వడం జరగదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. అయితే ఏంటంటే ఖర్చులు అవుతాయి. ఇప్పుడు ఇది ఈ సెషన్ మనం కండక్ట్ చేసుకున్నాం కానీ కొంత ఖర్చులు అయ్యి అలా ఆ విధంగా ఈ ప్రాసెస్లో కొంత ఖర్చులు ఉంటాయి. కారు వేసుకుని తిరగడం ఇవన్నీ ఉంటాయి. అవన్నీ చూసుకునే లక్షలు.
సార్, మీ మేనిఫెస్టో ఏంటి? మీరు ఏం చేయదలుచుకున్నారో చెప్పండి సార్ స్పష్టంగా. మీరు MLC అయితే ఏం చేయదలుచుకున్నారు, ఏం చేస్తారు?
నేను MLC అవ్వడం ద్వారా కౌన్సిల్లో నాకు అప్పగించిన బాధ్యతలు నేను నిర్వర్తిస్తాను. The council will confer certain powers and duties, and I will discharge with confidence and ability.
అడిగిందండి.
I will discharge the functions if I am elected for the council.
మీకు ఎలా ఉంది సార్? మీరు మామూలుగా వెళ్ళి తిరిగి ఉంటారు కదా మీ ఇన్స్టిట్యూషన్స్ కానీ.
తిరగలేదండి ఇంకా. స్టార్టింగే ఇది.
Okay.
This is the starting, this is the starting. అంటే ముందు నేను ఏం చేస్తున్నానంటే, చేశానంటే, ముందు నాకు బాగా పరిచయస్తులు, నా ఫ్రెండ్స్, క్లాస్మేట్స్, నన్ను గురించి తెలిసినటువంటి వాడు, ఇతను ఫలానా వాడు, ఇతని మనస్తత్వం ఎలా ఉంటుంది, ఇతను ముందుకు వెళ్ళగలడు, ఇతను దానికి ఎలిజిబుల్ అన్నటువంటి వాళ్ళని నేను ముందు సమీకరించుకున్నాను. చాలా మందితో మాట్లాడి ఇలా నేను పోటీ చేస్తున్నానని వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి వాట్సాప్ ద్వారా మెసేజెస్ పంపించి చేస్తే వాళ్ళంతా కూడా కొంతమంది పైకి చెప్పిన వాళ్ళు ఉన్నారు, ఎస్ ఆల్ the best అన్న వాళ్ళు ఉన్నారు, కంగ్రాచులేషన్స్ అని ఇలాగ రకరకాలుగా చెప్పిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది సైలెంట్గా ఉన్నప్పటికీ they are also my supports. ఆ విధంగా నేను కమ్యూనికేషన్ నెట్వర్క్ డెవలప్ చేశాను. అయితే ఇంతవరకు ప్రచారానికి దిగలేదు, ఇది నాంది అనమాట. This is the starting point.
Okay sir,
Okay sir, all the best.
Thank you, thank you.
Kejriwal ముందుకెళ్ళిపోండి.
మీ రాత నాకు చేయూత, మీ రాత నాకు చేయూత. Please, please do necessary help for me, for which I will be grateful to you. Media is the most powerful in the society, particularly in political arena.
ఎలా ఉంది sir?
Media decides anything and everything, in my opinion.
Okay అండి, కేజ్రీవాల్ ముందుకెళ్ళిపోండి sir.
I am very happy to meet all of you.
అలాగే అంటారులేండి.
Kejriwal ముందుకెళ్ళిపోండి, సరిపోతుంది.